జనసేన అధినేత డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ వర్షాలు వరదల వల్ల దెబ్బతిన్న 400 పంచాయతీలకు ₹1,00,000 చొప్పున ప్రకటించిన నేపథ్యంలో సోమవారం స్థానిక నూకల రామకోటేశ్వరరావు కళ్యాణ మండపంలో తెనాలి డివిజన్లోని 25 గ్రామాలకు చెక్కుల పంపిణీ జరుగుతుందని జనసేన నాయకులు ప్రకటించారు. ఈ కార్యక్రమానికి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు పాల్గొననున్నారని వారు వెల్లడించారు.
రాష్ట్రంలో ఇటీవల కురిసిన భారీ వర్షాలు, వచ్చిన వరదలకు దెబ్బతిన్న గ్రామ పంచాయతీల్లో ప్రాథమిక మౌలిక వసతుల పునరుద్ధరణకు జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దెబ్బతిన్న ప్రతి గ్రామ పంచాయతీకి తను వ్యక్తిగతంగా ₹1,00,000 చొప్పున ప్రకటించిన నేపథ్యంలో తెనాలి, వేమూరు, రేపల్లె, బాపట్ల నియోజకవర్గాల్లోని 25 పంచాయతీలకు సోమవారం చెక్కులను పంపిణీ చేయనున్నట్లు జనసేన నాయకులు తెనాలి మార్కెట్ యార్డు మాజీ చైర్మన్ తోటకూర వెంకటరమణారావు తెలియజేశారు. సోమవారం స్థానిక నూకల రామకోటేశ్వరరావు కళ్యాణ మండపంలో రాష్ట్ర ఆహార మరియు పౌర సరఫరాల శాఖ మంత్రి ఆధ్వర్యంలో జరిగే సభలో ఈ చెక్కులను ఆయా గ్రామ పంచాయతీలకు అందజేయడం జరుగుతుందని ఆయన చెప్పారు. తెనాలి నియోజకవర్గంలో కొల్లిపర మండలంలో 2 గ్రామ పంచాయతీలు, వేమూరు నియోజకవర్గంలోని వేమూరు మండలంలో 2, కొల్లూరు మండలంలో 14, భట్టిప్రోలు మండలంలో 4 గ్రామ పంచాయతీలు, రేపల్లె మండలంలో 1 గ్రామ పంచాయతీ, కాకుమాను మండలంలో 2 గ్రామ పంచాయతీలకు చెక్కులు ఇవ్వడం జరుగుతుందని తోటకూర వెంకటరమణారావు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు పాల్గొంటారని ఆయన చెప్పారు. ఈ కార్యక్రమానికి ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ప్రతి ఒక్కరూ పాల్గొనాలని ఆయన విజ్ఞప్తి చేశారు. విలేకరుల సమావేశంలో జనసేన నాయకులు బండారు రవికుమార్, షేక్ ఇస్మాయిల్ బేగ్, జాకీర్ హుస్సేన్ తదితర జనసేన నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. పోయిన వారంలో జరిగినటువంటి ప్రకృతి విలయతాండవం వరద రూపంలో ఆంధ్ర రాష్ట్రాన్ని ముంచెత్తింది. మరి అలాగే తెలుగు రాష్ట్రం అయినటువంటి మన పక్క రాష్ట్రం తెలంగాణకు కూడా చాలా ఎఫెక్ట్ అయింది. మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో 6 జిల్లాలు అతలాకుతలం అయిపోయాయి. మరీ ముఖ్యంగా విజయవాడ నగరం చాలా దారుణాతి దారుణంగా బుడమేరు వరద ఉధృతికి నీట మునిగిపోయి ఇప్పటికి కూడా తేరుకునే పరిస్థితి, కొంతవరకు తేరుకొని ఇప్పటికి కూడా కొన్ని వార్డులు అలా ఉన్నాయి. దీని గురించి ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు, అలాగే మన మంత్రి సహచరులు అందరూ కూడా ఎంతో శ్రమించి, మరి రాత్రింబవళ్ళు కూడా శ్రమించి విశ్రాంతి లేకుండా అక్కడ పనిచేస్తున్నారు. తెనాలి నూకల రామకోటేశ్వరరావు కళ్యాణ మండపంలో మరి మన యొక్క మంత్రుల సహచర్యంతో, వారి యొక్క ఆధ్వర్యంలో, నాదెండ్ల మనోహర్ గారి ఆధ్వర్యంలో మరి ₹1,00,000 చెక్కులు పంపిణీ కార్యక్రమం జరగబోతూ ఉంది రేపు. ఆ సందర్భంగా పత్తిపాటి tenali మన సివిల్ సప్లైస్ మినిస్టర్ గారు, ఆహార మినిస్టర్ గారు నాదెండ్ల మనోహర్ గారు, అలాగే పత్తిపాడు ఎమ్మెల్యే రామాంజనేయులు గారు, వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు గారు, రేపల్లె మరి మంత్రివర్యులు అనగాని సత్యప్రసాద్ గారు, బాపట్ల ఎంపీ గారు తెన్నేటి కృష్ణప్రసాద్ గారు, గుంటూరు సెంట్రల్ మినిస్టర్ గారు ఎంపీ అయినటువంటి సెంట్రల్ మినిస్టర్ గారు పెమ్మసాని చంద్రశేఖర్ గారు, వీళ్ళందరూ కూడా tenali విచ్చేసి నూకల రామకోటేశ్వరరావు కళ్యాణ మండపంలో జరగబోయే ఈ యొక్క చెక్కుల పంపిణీ కార్యక్రమానికి వారందరూ కూడా మరి రావడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా ఆ యొక్క పంచాయతీకి, ప్రతి పంచాయతీకి ఇచ్చే 1,00,000 రూపాయలని పవన్ కళ్యాణ్ గారు గ్రామ అభివృద్ధికి, ఆస్తుల పరిరక్షణకి, పారిశుధ్యానికి, మెడికల్ క్యాంపులకి మరి వినియోగించాలని చెప్పి ఆయన కోరడం జరిగింది.
ఈ కార్యక్రమాన్ని అధికారులు కూడా ఖచ్చితంగా పర్యవేక్షిస్తారు. ఎందుకంటే ప్రభుత్వం నుంచి పూర్తి సహకారం ఉంది ఈ కార్యక్రమానికి. నిన్న జరిగినటువంటి టెలికాన్ఫరెన్స్ కాల్లో మనోహర్ గారు తెలియజేశారు. దీంట్లో రాష్ట్ర ప్రభుత్వం కూడా సహకారం అందిస్తుంది. పవన్ కళ్యాణ్ గారు గొప్ప మనసుతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు కాబట్టి దీనికి ఖచ్చితంగా మేము కూడా అండగా ఉంటామని చెప్పి అధికారులు తెలియజేయటం జరిగింది.
రాష్ట్ర ప్రజలు ఎప్పుడు ఇబ్బందుల్లో ఉన్నా నేనున్నానని ముందుకొచ్చే కళ్యాణ్ గారికి మన అందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రేపు జరగబోయే ఈ కార్యక్రమం tenali నూకల రామకోటేశ్వరరావు గారి కళ్యాణ మండపంలో ఏదైతే 400 పంచాయతీలకి నిధులు రిలీజ్ చేస్తున్నారో అందులో 6 మండలాలకు సంబంధించి గుంటూరు, బాపట్ల జిల్లాలోని 6 మండలాలకు సంబంధించి 25 పంచాయతీలకు ఇక్కడ ఆ సర్పంచులకు చెక్కులు అందజేయడం జరుగుతుంది.